తప్ప ఇక మరొకటి ఉండకూడదు. దేవునికి స్తోత్రం. ఆయన కోసం పాడతాను, ఆయన కోసం ప్రకటిస్తాను, ఆయన కొరకు, దేవుడు కొరకు పరుగులు పెడతాను నేను. ఇది మా ఇద్దరి సమర్పణ. నేను ఒక్కో నిమిషంలో కృంగాను మొన్న, నా భార్య అయితే ఎక్కడా కృంగలేదు. ఏమండి, మీరు కృంగిపోకూడదు అని భుజం తట్టి బలపరుస్తుంది ఎప్పటికప్పుడు. అలాంటి భార్యని దేవుడు నాకు ఇవ్వడం నాకెంతో సంతోషం. నా భార్య తరపున బంధువులు, నా భార్య ఇంటి తరపున బంధువులు వచ్చి అలాగ హత్తుకున్నారు, కౌగిలించుకున్నారు నా బంధువులు. అలాగే ఆత్మీయ బంధువులైన మీరు నన్ను విడిచిపెట్టలేదు, మమ్మల్ని పట్టుకున్నారు. మీ అందరికీ నా వందనాలు, మీ అందరికీ నా వందనాలు. నా ముందు ఒక పందెపు రంగం ఉంది, దానిలో ఓపికతో పరిగెట్టే ఓపిక నాకు దేవుడిచ్చేలా ప్రార్థన.